అందరికీ నమస్కారం. Telugu Digi nine స్వాగతం. ఈరోజు మనం Bharatiya Nyaya Sanhita రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ పదమూడు గురించి తెలుసుకుందాం. ఈ సెక్షన్ ప్రత్యేకించి తీవ్ర నేరాలకు శిక్షను పెంచే అధికారం గురించి తెలియజేస్తుంది. అంటే సాధారణ శిక్ష కంటే ఎక్కువ శిక్ష కోర్టు ఎందుకు విధిస్తుంది అన్న విషయం, ఎప్పుడు విధించగలదో ఈ నిబంధనలో స్పష్టంగా తెలియజేయబడుతుంది. BNS సెక్షన్ పదమూడు గురించి వివరంగా చెప్పాలంటే, ఈ నిబంధన అధ్యాయం పది లేదా అధ్యాయం పదిహేడు కింద వచ్చే నేరాలకు వర్తిస్తుంది. ఒక వ్యక్తికి కోర్టు కనీసం మూడు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించినప్పుడు ఈ సెక్షన్ ప్రకారం శిక్షను పెంచే అవకాశం ఉంటుంది. శిక్షలు పెంపుదల. ప్రత్యేక సందర్భములో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందంటే, నేరం యొక్క తీవ్రతను బట్టి ఆ శిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మార్చవచ్చు లేదా ఉన్న శిక్షను పది సంవత్సరాల వరకు పెంచవచ్చు. ఈ సెక్షన్ ముఖ్య ఉద్దేశ్యమేమిటంటే, తీవ్రమైన నేరాలకు కేవలం సాధారణ శిక్ష సరిపోదు అని భావించినప్పుడు కోర్టుకు అదనపు అధికారం ఇవ్వబడింది. సాధారణంగా చెప్పాలంటే, ఒక వ్యక్తి పెద్ద స్థాయి మోసం లేదా ఆస్తి దోపిడీ నేరం చేశాడనుకో, కోర్టు మొదట మూడు సంవత్సరాల శిక్ష విధించింది. కాని కేసు తీవ్రమైనదని కోర్టు భావిస్తే అదే శిక్షను పది సంవత్సరాల వరకు పెంచవచ్చు. ఇంకొక వ్యక్తి భయంకరమైన హింసాత్మక నేరం చేశాడని తేలితే కోర్టు అతనికి మొదట ఐదు సంవత్సరాల శిక్ష వేసింది. కాని ఆ నేరం యొక్క ప్రభావం తీవ్రంగా ఉందని నిర్ధారించబడితే శిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మార్చవచ్చు. ఇలా BNS సెక్షన్ పదమూడు మనకొక క్లియర్గా తెలియజేస్తున్న విషయమేమిటంటే, తీవ్రమైన నేరాలు చేసినప్పుడు కోర్టు కఠినతరమైన శిక్షలు విధించగలదు. మరిన్ని వివరాలను తెలుసుకోవాలంటే Telugu Digi nine ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.